మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల దగ్గర పనిచేస్తున్న ఇంజనీర్లపై కాళేశ్వరం కమిషన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. అడిగిన వాటికి మాత్రమే సమాధానం చెప్పాలని మందలించింది. మేడిగడ్డ ఏడవ బ్లాక్కి సంబంధించిన ఫీల్డ్ వర్క్ ప్లేస్మెంట్ రిజిస్టర్లుని స్వాధీనం చేసుకుంది. ఇక కమిషన్ కాళేశ్వరం కమిషన్ దూకుడు పెంచింది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల వద్ద పనిచేసిన డీఈఏలను కమిషన్ జస్టిస్ చంద్రబోస్ వివరించారు. వారిపై ప్రశ్నల వర్షం కురిపించారు. కాళేశ్వరంలో జరిగిన పనులపై ప్లేస్మెంట్ రికార్డులను రోజువారీగా చేశారా? ఒకరోజు పని మరొక రోజు ఎందుకు నమోదు చేశారని ప్రశ్నించారు. రెండు వేల ఇరవైలోనే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన మేడిగడ్డ బ్యారేజ్లో డ్యామేజ్ను గుర్తించి ఉన్నతాధికారులకు, నిర్మాణ సంస్థలకు లేఖ రాసినట్లు ఇంజనీర్లు సమాధానమిచ్చారు. అయితే కమిషన్ ముందు ఇంజనీర్లు వివరణ ఇస్తున్న సమయంలో జస్టిస్ చంద్రఘోష్ అసహనం వ్యక్తం చేశారు. అడిగిన వాటికి మాత్రమే సమాధానం చెప్పాలన్నారు. మేడిగడ్డపై కుంగిన పిల్లర్లు ఏడో బ్లాకుకి సంబంధించిన రిజిస్టర్లపై ఇద్దరు ఇంజనీర్లు సంతకం తీసుకుని రికార్డులు స్వాధీనం చేసుకున్నారు జస్టిస్ చంద్రఘోష్. కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో క్వాలిటీ కంట్రోల్ రిజిస్టర్లు మాయమైనట్లు గుర్తించింది కమిషన్. ఆ రిజిస్టర్లు ఏం చేశారని ఇంజనీర్లను ప్రశ్నించింది కమిషన్. ఇంజనీర్ స్థాయి అధికారులను స్వయంగా వివరించారు కమిషన్ జస్టిస్ చంద్రఘోష్. మంగళవారం మరో పదిహేను మందిని విచారించే అవకాశం ఉంది.